Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను గంజి ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తున్నానండి. నేను ప్రీవియస్ వీడియోలో రోలింగ్ చేయడం ఎలాగో చూపించాను. అందులో నాకు కామెంట్ వచ్చిందండి, గంజి ఎలా తయారు చేసుకోవాలండి అని. నేను ఇలాగండి గంజి పౌడర్ వాడతానండి గంజి తయారు చేసుకోవడానికి. ఇది మార్కెట్లో అన్ని చోట్ల దొరుకుతుందండి. ఈ గంజి పౌడర్తోనే నేను గంజి వేస్తాను. మనము సగ్గుబియ్యంతో కూడా చేసుకోవచ్చు కానీ అది కొంచెం పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. ఇదైతే నాకు చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడు మామూలుగా రోజువారీ శారీస్కైనా కూడా నేను ఇదే ఉడకబెట్టుకుంటాను. ఇది ఎలా ఉడకబెట్టుకోవాలో చూపించమని అడిగారండి కామెంట్ సెక్షన్లో, నేను కామెంట్ పెట్టారు. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మళ్ళీ సమ్మర్ అయిపోతుంది కదా, నేను లేట్ చేస్తే ఇంకా వీళ్ళకి వేసుకోవడానికి కుదరదు కదా అనేసి వెంటనే చేస్తున్నాను అనమాట. నాకు నిన్నే వచ్చింది కామెంట్. అయితే ఇంకో కామెంట్ కూడా వచ్చిందండి, మీ వీడియో చూసి మేము పట్టు చీరలు చేసుకున్నాం పాడైపోయినాయండి అంటే. నేను ఆ వీడియోలో పట్టు చీరలు చేసుకోమని ఎక్కడ చెప్పలేదండి. మామూలుగా కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి కదా, అలాంటివి చేసుకోవాలి కానీ అండి. పట్టు చీరలు మనం ఎప్పుడు తడపం కదండి అసలు ఎక్కడైనా కానీ. మనం కూడా రోల్ అది డ్రై వాష్ అట్లా ఇస్తాం కదా. పట్టు చీర తడిపామనుకోండి, ఆ పట్టు దారము ఎంత మంచి క్వాలిటీ అయినా కానీ ఒక రకమైన ముడత వచ్చేస్తుందండి. అది ఐరన్ చేయలేము మనం. కాస్త పాతగా అయిపోయినాయి ఇంకా చీరలు అంటే అలాంటివి ఎప్పుడైనా ఉతికేద్దాంలే అని నేను ఉతికాను ఒకటి రెండు సార్లు. అంటే ఉతకడం అంటే జస్ట్ ఏదైనా లిక్విడ్ వేసి దాంట్లో చీజ్ తీసేసరికి మనకు చేంజ్ అవుతుంది. అలా పట్టు చీరలు అని నేను చెప్పలేదండి. కాటన్ చీరలు, హ్యాండ్లూమ్ చీరస్, ఆ శారీస్ అయితే ఏం అవ్వదండి. ఎన్ని చేయించుకోము, బయట కూడా చేయిస్తాం కదా. వాళ్ళు మొత్తం వీడియో సరిగ్గా చూడకుండా పట్టు శారీస్ చేసుకున్నట్టున్నారు. ఇంకొకరు ఏం పెట్టారంటే, ఇలా కలర్ పోయే శారీస్ ఉందనుకోండి, దానికి ఎలా గంజి వేయడం అని అన్నారు. ఇట్లా అంచు ఉందనుకోండి, శారీ లైట్ కలర్ ఉండి అంచు ఉందనుకోండి, ఇది కలరు పోయిందనుకోండి, ఈ కలర్ అంతా మనకి దీనికి వచ్చే అంటే అవకాశం ఉంటుందండి. అలాంటివి కూడా కొంచెం జాగ్రత్తగానే తీసుకోవాలి. ఈ శారీని అంతా ఇట్లా కుచ్చిళ్ళు పెట్టేసుకోవాలండి. మనకు పళ్ళు కూడా ఉంటుంది కదా, పళ్ళు కూడా పోద్ది. నాకు ఈ శారీ ఎప్పుడు పోలేదండి, నేను చేసుకున్నాను, చాలాసార్లు చేసుకున్నాను. ఇది ఇలా ఇక్కడ వరకు సపరేట్ ఉంచేస్తామండి. ఇది ఒక్కటి మాత్రం సపరేట్ ఉంచేస్తాను గంజిలో. ఇదంతా కూడా అంచు కూడా ఇలా వేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేస్తాను నేను. ఇలా ఇలా వేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కింద పైన ఓన్లీ మనము మధ్యలోనే డిప్ చేయాలి. తర్వాత ఈ రెండు అంచులు పట్టుకొని డిప్ చేయాలండి. కానీ రోలింగ్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి రోలింగ్ చేస్తే మనం, లేకపోతే నార్మల్గా చేసుకోవాలండి. ఈ వీడియో చూసి మేము ఇది చేసామంటే కంప్లీట్ వీడియో చూడాలి, చూసి చేయాలి. తొందరపడి చేసేసామనుకోండి పాడైపోతే బాధే కదా ఎవరికైనా. ఇలా రెండు వైపులా రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలండి, ఇటు ఇటు వేసేసుకొని ఇది మాత్రమే డిప్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చేసుకుని తర్వాత ఈ అంచులు డిప్ చేసుకోవాలన్నమాట. కలర్ పోయేవైతే, కలర్ పోనివైతే మనం చేసేయచ్చు. మళ్ళీ కలర్ పోయేవైతే రోల్ చేసినప్పుడు కూడా అండి అది కరెక్ట్గా అంచు మీద అంచు రాకపోయింది అనుకోండి, దీని కలర్ వచ్చి దీనికంటే ఛాన్స్ ఉంటుంది. వీడియో లింక్ కూడా నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. ఆ వీడియోలో నేను 2 తాళ్ళు కట్టి మంచిగా ఆరేసామండి. ఆరేసి అట్లా టర్కీ టవల్తో ఇట్లా రబ్ చేసినట్టు చేస్తే సరిపోద్ది, అది కూడా మంచిగా వస్తుంది రోలింగ్ వచ్చినట్టే. ఇంకా ఈ వీడియోలో ఎలా ఉడకబెట్టాలన్నారు, అందుకని వెంటనే చేసేస్తున్నాను, మళ్ళీ సమ్మర్ అయిపోతుంది కదండి. చూపించేస్తానండి ఇప్పుడు ఎలా ఉడకబెట్టాలో. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నామండి. దీంట్లో మనము 1 లీటర్ పోసుకున్నాం అనుకోండి, ఎంత వేసుకోవాలో చూపిస్తున్నాను. నేను కొంచెం ఎక్కువే చేస్తున్నానండి. నేను ఒక 1.5 లీటర్ వరకు పోసానండి, ఇంకొంచెం ఎక్కువే ఉన్నాయి నీళ్ళు. మామూలుగా అయితే నేను డైలీ కట్టుకునే చీరలు ఆరే గంజి వేసుకోవాలనుకుంటే కనుక ఇలా పెద్ద గిన్నెలో ఉడకబెట్టేస్తానండి. దీని నిండా ఉడకబెట్టేసుకుంటాను. ఒక 4-5 చీరల వరకు వస్తాయి, 5 చీరల కన్నా వస్తుందండి. మనం కొంచెం వాటర్ కలుపుకొని వేసుకుంటాం కదా. ఇప్పుడు ఒక 2 చీరల కోసమనే పెడుతున్నాను నేను. ఇది ఎలాగో చూపిస్తానండి. నీళ్ళని బాగా మరగనివ్వాలి ఫస్ట్, నీళ్ళు మరిగే వరకు మరగనిచ్చాలి. ఇంకా ఈ లోపు అది మరిగేలోపు మనం ఈ పౌడర్ను కలుపుకోవాలండి వాటర్లో. ఇది నేను చిన్న స్పూన్ వేస్తున్నాను కాబట్టి ఒక చీరకు 2 స్పూన్ల చొప్పున వేసుకోవాలి, చిన్న స్పూన్ కాబట్టి. పెద్దదైతే కనుక ఒకటి సరిపోద్దండి, బాగా పెద్దదైతే కనుక. నేను రెండింటి కోసం వేస్తున్నాను, 4 స్పూన్లు వేస్తున్నానండి. ఆల్రెడీ గంజి ఉన్న చీరలు అయితే ఇంకొంచెం తక్కువ వేసుకున్నా సరిపోద్ది. దీన్ని ముందు కొంచెం వాటర్ పోసి కలిపేసుకోవాలి మనము, ఏ ఉండలు లేకుండా ఇలా కలిపేసుకొని పెట్టుకున్నాలి. అంతలోపు వాటర్ రెడీ అయిపోతాయండి. ఉండలు లేకుండా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం వాటర్ మరిగాక పోసుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదండి, మరిగేటప్పుడు మనము ఈ తీసుకున్న లిక్విడ్ని ఒకసారి ఇది కలుపుకున్నాం కదా, ఇది ఒకసారి ఇలా కలిపేసి సన్నగా పోస్తూ తిప్పుకోవాలి. ఇలా ఇలా మొత్తం పోసేసి తిప్పుకొని మళ్ళీ కొద్దిగా దీంట్లో పోసి తిప్పి పోసుకోవచ్చు, వాటర్ అయినా పోసేసుకోవచ్చండి. కొద్దిగా వాటర్ కలిపి కూడా వేసేస్తున్నాను. ఇలా తిప్పేసి కొంచెం ఇట్లా ఉడుకు పట్టగానే ఆపేసేయాలండి. ఆల్రెడీ నీళ్ళు బాగా మరుగున్నాయి కదా, కొద్దిగా ఉడుకు పడితే సరిపోద్ది. ఇలా ఆల్రెడీ ఉడుకు వచ్చేస్తూనే ఉందండి. ఇంక ఇలా ఉడుకు వచ్చేస్తుందండి, ఇంకా చాలా, ఇంతకన్నా ఏం అక్కర్లేదు, వేడి ఉంటుంది కదా సరిపోద్ది. నేను స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసి చల్లని నీళ్ళు ఇలా జల్లాలండి. పైన చల్లని నీళ్ళు ఇలా జల్లాలి, లేకపోతే ఇలా మన పాల మీద మీగడ తేరుకున్నట్టు తేరుకుంటుంది అనమాట. ఇలా చల్లటి నీళ్ళు చల్లితే అలా తేరుకోకుండా ఉంటుంది. ఇదొకటి టిప్ అండి.
ఇలా పోసేసాం అనుకోండి, పైన అట్ట కట్టకుండా ఉంటుంది. మన పాల మీద మీగడ ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట, అట్లా రాదు. ఇంకా చల్లారినాక చూపిస్తానండి. చీర కూడా నేను రోలింగ్ చేసుకున్న చీరేనండి. నేను ఎంత నీట్గా వచ్చింది చూడండి. నేను లాస్ట్ వీడియోలో, ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా, అందరూ చూశారు, చాలామందికి నచ్చిందండి. కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా చాలామందికి అయితే నచ్చింది. ఇలా రోలింగ్ చేసుకొని కట్టుకున్నాం అనుకోండి, ఒకసారి కట్టుకున్నాక నెక్స్ట్ టైం వాష్ చేసినాక, మనం వాష్ చేసినప్పుడు నీట్గా కనుక ఆరేసుకున్నాం అనుకోండి, రెండోసారి రోలింగ్ లేకుండానే కట్టేసుకోవచ్చు మనము. ఒక్కసారి గంజేసి ఒకేసారి కట్టుకోవాలని ఏం లేదండి. ఒకసారి చేసుకున్నాక రెండోసారి మనం నార్మల్గా వాష్ చేసుకొని కూడా కట్టుకున్నా బాగుంటుందండి. ఇది నేను సింగిల్గా కూడా చేసుకోవచ్చండి, కొంచెం టైం పడుతుంది. మనకు ఒకరు హెల్ప్ ఉన్నారనుకోండి మంచిగా అవుతుంది అనమాట, ఈజీగా అవుతుంది మనకి. ఇక గంజి చల్లారిపోయిందండి, చూపిస్తాను ఎలా వేసుకోవాలో కొంచెం చూపిస్తాను. ఇంకా రోలింగ్ అయితే ప్రీవియస్ వీడియోలో ఉందండి, ఆ లింక్ కూడా మీకు ఇస్తాను డిస్క్రిప్షన్లో. గంజి ఇదిగోండి చల్లారిపోయింది. ఇది పైన చూడండి ఇలా తేటలాగా ఏమి రాలేదు, అట్లా నీళ్ళు చల్లడం వలన అలా రాదు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇది ఎలా కలుపుకోవాలో చూపించేస్తానండి, ఎలా వేసుకోవాలో చూపిస్తాను. గంజి చీరలకి మామూలుగా ఆల్రెడీ ఒకసారి మనం గంజి వేసిన చీరలు అయితే ఇది 3 చీరలకు సరిపెట్టుకోవచ్చండి. అస్సలు గంజి లేని చీరలకైతే 2 చీరలకు వేసుకోవచ్చు. ఇంకా అంచులు కలర్ పోతవి, కొంగు కలర్ పోతవి, different colour light and dark colour ఉన్నాయి చీరలకైతే కనుకండి. ఇప్పుడు ఇది లైట్గా ఉంది కదా, ఇది డార్క్. ఇందాక చెప్పాను కదా నేను ఇలాగా అంచులకు ఇదిగోండి ఇట్లా అంచు అంతా కుచ్చు చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసాను. ఇది ఒకటి సపరేట్గా ముంచేస్తాను. ఇది రెండు వైపులా అంచులు ఉన్నాయి కాబట్టి రెండు వైపులా అలా చేశాను. పళ్ళు కూడా ఇట్లా విడిగా తీసుకున్నానండి. కొంచెం కష్టపడాలి మరి, ఇలా చేసుకోవాలి, మన చీరలు పాడవకుండా ఉండాలంటే తప్పదు మరి. ఇంకా బయటకి ఇస్తా అంటే మరి వాళ్ళు ట్రైనింగ్ చేసిన వాళ్ళు కదండి, ఆ ప్రాసెస్ వేరే వేరే ఉంటుంది. ఇదైతే నా ఓన్ అండి, నేను ఎక్కడా కాపీ చేయలేదు. నేను గత 21 సంవత్సరాల నుంచి 21, 22 సంవత్సరాల నుంచి ఇలాగే చేసుకుంటాను. చాలామంది ఆ పైపు కూడా ఎక్కడ తీసుకున్నారు, అదే పైపు ఎలా సైజ్ ఏంటి, ఎలా ఎంత పైపు అది అని అడిగారండి. ఆ పైపు కూడా నేను చూపిస్తాను అండి. పైపు ఇది మేము ఇల్లు కట్టేటప్పుడు కన్స్ట్రక్షన్ అయినాక మిగిలిపోయిందండి. మేము ఇల్లు కట్టుకుని 22 years complete. అప్పుడు మిగిలింది, అప్పటి నుంచి నేను వాడుతూనే ఉన్నాను అనమాట. పైన రూమ్స్ ఉన్నాయి, ఆ రూమ్లో పెట్టేస్తాను, వాడుకున్నప్పుడు వాడతాను, తర్వాత రూమ్లో పెట్టేస్తాను. ఇంకా ఇది సైజ్ అంటే ఇది మన మామూలుగా వాటర్ పైప్స్ అవి ఉంటాయి కదండి బాత్రూమ్స్కి బయట పైన ఎయిర్ పోవడానికి, ఆ పైప్ అనమాట. ఇది మిగిలింది, ఎందుకు వేస్ట్ చేయడం అని అలా ఉంచాను. తర్వాత ఐడియా వచ్చింది, నేను అప్పటి నుంచి ఇలాగే చేసుకుంటున్నాను. ఇంకా ఈ ఒక్క చీరకు వేయడం చూపిస్తానండి. గంజి ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను. ఈ చీరకు అస్సలు గంజి లేదండి, నేను ఇప్పుడు వేసే చీరకి. ఇంకా కొద్దిగా తీసుకుంటాను. గంజి ఉందనుకోండి తక్కువ తీసుకోవచ్చు. మళ్ళీ మనం తీసుకునే క్వాంటిటీ కూడా చీర తడిచేటట్టు ఉండాలండి, అట్లా చూసుకొని తీసుకోవాలి. ఇదిగో చిక్కగా అయితే ఇగో ఇంత చిక్కగా ఉందండి, ఇదిగో జారుగా తేనెలాగా కారుతుంది కదా, ఇలా ఉంది చిక్కదనం అయితే.
ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను. అంత చిక్కదైతే అసలు పీల్చుకోదు. కొంచెం ఇంకొక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేశాను. చేసి ఇది చీర లైట్ కలర్ ఉంది కదండి, అందుకని ఫస్ట్ లైట్ కలర్ దీంట్లో ముంచుతాను. తర్వాత ఆ కలర్ మూడు వైపుల నుంచి ఇలా పట్టేసుకుంటున్నాను. ఇది ఇలా ముంచేసి మంచిగా అటు ఇటు తిప్పాలి. ఇది వదలట్లేదు చూడండి, నేను అంచులు అలాగే పట్టుకున్నాను. మన చీర పాడవకుండా జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం కష్టపడాలి. ఇదంతా పిండేసేయాలి, మొత్తం తడిసిపోయేటట్టు చూసి పిండేసుకోవాలి. ఇప్పుడు ఫాల్స్ కూడా చీర పోయినా పోకపోయినా ఫాల్స్ కూడా పోతాయండి. అప్పుడు ఫాల్స్ కలర్ కూడా మనకు చీర కంటే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఫాల్స్ కూడా వీలైనంత మటుకు ఈ కలరు డార్క్ ఉంది కదా, జస్ట్ దీనికి దీనికి మధ్యలో కలర్ తీసుకోవాలి, అప్పుడు పోదనమాట కలర్. అచ్చంగా రాణి పింకే తీసుకున్నాం అనుకోండి కలర్ పోతుంది. కొంచెం ఇది కూడా విడిగా ఇలా పట్టేసుకోవాలి. పట్టేసుకొని అంచులు ముంచేస్తాను. ఇలా ముంచేసి మొత్తం తడిసిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. రబ్బర్ బ్యాండ్ చేసాం కదా, నాదైతే ఇదేం కలర్ పోదు, కాకపోతే చూపిద్దామని చూపిస్తున్నాను. నా దగ్గర ఆల్మోస్ట్ ఉన్న చీరలు ఏవి కలర్ పోతలేదు, ఒకటేదో పోతుంది, అది ఆల్రెడీ ఇస్తుందండి, అందుకని ఇంకా నేను చీర చూపిస్తున్నాను. కలర్ ఏం పోలేదు చూడండి. అలా పోయే చీరలు ఉంటే ఇట్లా జాగ్రత్త తీసుకోమని చెప్తున్నాను. ఆరేయడం అయితే video next last previous video పెట్టాను కదా, ఆరేయడం ఎలాగా, రోలింగ్ ఎలాగా, ఆ లింక్ ఈ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నచ్చితే తప్పకుండా మీరు కూడా చేసుకోండి. కొంచెం ఒకసారి మామూలు చీరలు చేసుకొని చూడండి వస్తుందా లేదా మీకు అని. ఒకేసారి మంచి చీరలు తీసుకుంటారు లేదని అంటే కాదు, కొంచెం ఒకేసారి రాదు కదండి. ఫస్ట్ టైం నేనంటే చాలా రోజుల నుంచి చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం అలవాటు అయిపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.